Welcome to JP News.
Ongole mining ADA ఆదేశాలతో సాయిపవన్ యార్డులో సైదాపురం విజిలెన్స్ తనిఖీ. సైదాపురం మండలం కమ్మవారిపల్లికి చెందిన తురకా మస్తాన్ సాయి పవన్ ఎక్స్పోర్ట్ యార్డులో ఒంగోలు మైనింగ్ ఏడీఏ ఆదేశాలతో మైనింగ్ అధికారులు గతంలో సీజ్ చేసిన క్వార్ట్జ్ ను క్షేత్రస్థాయిలో శుక్రవారం కొలతలు పంచనామా మొదలుపెట్టారు. మైనింగ్ అధికారులు కేడర్ తనిఖీ వివరాలు చెప్పడానికి నిరాకరించారు. ఎందుకంత గోప్యత చేస్తున్నారో మైనింగ్ అధికారులు.
మీ శారీ షాప్కి సేల్స్ జరగడం లేదా? మీ బట్టల షాప్కి బిజినెస్ జరగడం లేదా? మీ ఫర్నిచర్ షాప్కి కస్టమర్స్ రావడం లేదా? అయితే మమ్మల్ని సంప్రదించండి. ఆన్లైన్లో మీరు చేస్తున్న బిజినెస్ అభివృద్ధి చెందడం లేదా? ఇప్పుడు ఉన్న ఈ ఫాస్ట్ జనరేషన్లో మీ బిజినెస్కు మేము మీకు తోడుగా ఉంటాం. మీ బిజినెస్ 4 రెట్లు చేసే ఏఐ సాఫ్ట్వేర్ మా దగ్గర ఉంది. అది ఏంటి, ఎలా ఉపయోగపడుతుంది అని తెలుసుకోవడానికి, అలాగే మీ వ్యాపార అభివృద్ధి కోసం మమ్మల్ని సంప్రదించండి. మా address Vision Next Cloud, JP News office, opposite NTR colony, Venkatagiri. సంప్రదించవలసిన phone number 9014266477.
మీరు వేసిన చెట్లు నువ్వు లోపల చూసుకోవటం.
మేము యాడ చూస్తాం, వాళ్ళు కనబడతారు. మాది ఎప్పటి నుంచే కట్ట అట్టే వాళ్ళ కట్ట.
అది లేదా?
అది తొయ్యలేదులే, గడ్డి ముందు కొడతా ఉంటాం ఆ చెట్లు పట్టనీయకుండా.
ఓరే ఓరే ఓరే.
అవి మీ చెట్లు కొత్త చెట్లు.
నీది ఏందో నీ వరకు తీసుకో.
అంతే కదా, దాన్ని మేము ఏంటికి వచ్చిన అవతలకి మేము ఏంటికి వస్తాము. అది అప్పటి నుంచి అట్నే ఉంది. అది మేము ఎప్పుడు తోసి
అప్పటి నుంచి ఎప్పుడు కాదు, మీ ఇష్టం, నేను చెప్తున్నా.
మేము ఎందుకు దోస్తాం? మీకెడ తెలుసు, మాకు తెలియలేదు అసలు. 10 రూపాయలు.
సార్ రండి.
సార్.
చిన్నగా ఉన్నాయి.
మీరు సో మీరు కూడా వచ్చారు కాబట్టి అన్నట్టుగా జస్ట్ సాక్ష్యం అంతే.
మాకు ఎందుకు సార్, మాకు ఎందుకు లోకల్ ఇబ్బంది పడుతుంది.
ఏమి ఇబ్బందులు ఉంటాయి? మీరు వచ్చారు అంటే ఇది తప్పేం లేదు.
మాకెందుకు సార్,
ఇప్పుడు మీరు నేను అట్లని
మాకాడ వీడియోలు ఎవిడెన్స్ ఉంటేలే సార్.
సార్ పిటిషన్ వేసింది ఎవరు సార్?
లేదు,
ఇప్పుడు మళ్ళీ పిటిషన్ పెట్టింది ఎవరు? మళ్ళీ సీజ్ అయిందని మాది, సీజ్ అయిందని మాది.
అది మీకు తర్వాత మాట్లాడతాను. మీరు అద ఒంగోలులో ఏడి ఉంటాను.
ఏ ఏడి సార్? దేనికి సంబంధించి ఏ డిపార్ట్మెంట్?
సరే, ఇదంతా అయిపోయిన తర్వాత నేను చెప్తాను మీకు. మీరు సంతకం పెడితే మీకు అందుకే అంటున్నా, లేదంటే తర్వాత మాట్లాడు.
ఏ డిపార్ట్మెంట్ సార్? ఏ department ఏడీకి వచ్చారు వాళ్ళు ఇచ్చారు.
Mines department, మైన్స్ డిపార్ట్మెంట్
మీరు ఎక్కడ ఇచ్చారు? మీరు నెల్లూరు.
నేను అన్నీ తర్వాత చెప్తా అంటున్నా.